Mega prince Varun Tej ఓ ఇంటివాడయ్యారు. Heroine Lavanya Tripathi ని ప్రేమించి ఇరు కుటుంబ సభ్యులను ఒప్పించి గ్రాండ్ గా వివాహం చేసుకున్నారు. 6 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్న వీరు సడన్ గా ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. కానీ వీరిద్దరు ప్రేమించుకున్నట్లు ఎక్కడ కూడా బయటకు రాలేదు. అంతలా తమ బంధాన్ని సీక్రెట్ గా మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఇక వీరి వివాహం ఇటలీలో కొంతమంది కుటుంబ సభ్యుల సమక్షంలో మాత్రమే జరిగింది. ఇక తాజాగా నవంబర్ 5న హైదరాబాద్ లో ఘనంగా రిసెప్షన్ ఏర్పాట్లు చేశారు. ఈ రిసెప్షన్ కి చాలా మంది టాలీవుడ్ సెలబ్రిటీలు హాజరయ్యారు. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు చూసిన అభిమానులు వీరిద్దరికి వెడ్డింగ్ విషెస్ తెలియజేశారు. చూడచక్కనైన జంట అంటూ మీరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలని కామెంట్ చేశారు. ప్రస్తుతం ఏ ఛానల్లో చూసినా వరుణ్ లావణ్యల పెళ్లికి సంబంధించిన ఫోటోలు ట్రెండింగ్ లో ఉన్నాయి. అయితే తాజాగా Lavanya Tripathi గురించి ఓ వార్త వైరల్ అవుతుంది. పెళ్లి అయి వారం కూడా కాలేదు, Lavanya Tripathi తల్లి కొడుకుల మధ్య చిచ్చు పెట్టిందని ఓ వార్త వైరల్ అవుతుంది. అయితే ప్రస్తుతం Lavanya Tripathi Varun Tej ఇంట్లోనే ఉన్నారు. అయితే లావణ్యకు తన తల్లిదండ్రులను చూడాలని, అందుకోసం వరుణ్ తేజ్ను తమ ఇంటికి తీసుకెళ్లమని అడిగారంట. అందుకు వరుణ్ తల్లి Lavanya Tripathi వాళ్ళ ఇంటికి వెళ్లేందుకు నిరాకరించారంట. దీంతో బాధపడిపోయిన లావణ్య వరుణ్తో తన బాధను చెప్పుకుందంట. ఇక వరుణ్ తన తల్లితో కొంచెం గొడవ పెట్టుకున్నారంట. లావణ్య వాళ్ళ పుట్టింటికి తీసుకొని వెళ్తానని గట్టిగా చెప్పాడంట. దీంతో వరుణ్ తల్లి తన కొడుకు తన మాట వినటం లేదని బాధపడ్డారంట. దీంతో తల్లి కొడుకుల మధ్య Lavanya Tripathi అప్పుడే చిచ్చు పెట్టిందని వార్తలు వస్తున్నాయి. అయితే ఈ వార్తల్లో నిజం ఎంత ఉందో తెలియదు. కానీ ప్రస్తుతం ఈ న్యూస్ వైరల్ గా మారింది. దీనిపై mega family స్పందిస్తే బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.